అదే అందుకనే.
యా, ఎక్కువ టైం తీసుకోను. అందరికీ నమస్కారం. All the media, digital, mainstream, YouTubers, influencers ఎవరో కనిపిస్తున్నారు, అందరికీ నమస్కారం అండి. Thank you so much for giving your time and coming here. And all the guest, Damu గారు, thank you so much for being here. DS Rao గారు, సార్ మీ పేరు మర్చిపోయాను sir, I'm so Sudarshan sir, thank you so much. Sridhar sir, thank you so much for coming here. మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you. And very happy to stand here. పొలిమేర 2 తర్వాత నేను మళ్ళీ మెయిన్ లీడ్గా ఒక స్టోరీని నడిపే ప్రధాన పాత్ర పోషిస్తూ ఈ సినిమాతో ముందుకు వస్తున్నందుకు ఫస్ట్లీ చాలా ఆనందంగా ఉంది. And more than that, working with great technicians, our director Madan sir and DOP Vinod గారు అండ్ ఎడిటర్ శరత్ గారు and my favorite music director <laughs> Chandra garu is here. Supriya ma'am, she is the designer for the entire film, production designer, and all other technicians. Naveen గారి దగ్గరికి లాస్ట్లో వస్తాను. <laughs> అండ్ అనిల్ గారు, మీకు స్పెషల్గా thanks చెప్పట్లేదు because he's like a family. చాలా వియర్డ్గా ఉంటుంది thank you చెప్తే. సో చాలా సంతోషంగా ఉందండి. అండ్ మీ మీడియా ద్వారా నేను ప్రేక్షకులకి ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. ఎస్, డెఫినెట్లీ ఇది చిన్న బడ్జెట్ ఫిల్మే, డెఫినెట్లీ ఇందులో స్టార్ కాస్టింగ్ లేదు. బట్ అనిల్ సుంకర గారు ప్రెజెన్స్ అండ్ కిషోర్ గారి ప్రొడక్షన్లో మా చంద్ర గారు అండ్ మిత్ర గారు ప్రొడక్షన్ అంతా చూసుకుంది సార్ వాళ్ళే. మంచి కాంటెంట్ ఉంటే పొలిమేర 2 కూడా ఏమి పెద్ద కాస్టింగ్ కాదు, పెద్ద ప్రొడక్షన్ కాదు. మంచి స్టోరీ ఉంటే ఆడియన్స్ ఎప్పుడు అప్రిషియేట్ చేస్తారనేది ఒక స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది మాకు. అందుకే నేను అలాంటి స్క్రిప్ట్స్ని ఎక్కువ చేయాలని కోరుకుంటాను. సో ఈ ఫిలింని కూడా అరే ఓటీటీలో చూసాక అరే థియేటర్లో మిస్ అయ్యామే, అనవసరంగా వెళ్ళలేదే అని ఫీల్ అవ్వద్దు. ప్లీజ్ థియేటర్కి వచ్చి మీ టైం అండ్ మీ మనీ ఇన్వెస్ట్ చేసి చూడండి. కంప్లీట్ పైసా వసూలు మూవీ ఇది. ఫ్యామిలీ అన్న ఒక కాన్సెప్ట్ని మన ఇండియన్ కల్చర్లో ఎంత రూటెడ్ అనేది మనందరికీ తెలుసు. సో ఆ కాన్సెప్ట్ని ఓన్ చేసుకునే, ఫ్యామిలీని ఓన్ చేసుకునే ప్రతి మనిషి ఇందులో అన్ని పాత్రలకి రిలేట్ చేసుకుంటారు. So yeah, thank you so much, thank you for your time. Time ఇచ్చాం కదా అని మనీ పెట్టకపోయినా పర్లేదు అనుకోకండి, మనీ ఇచ్చి టికెట్లు కొనుక్కొని థియేటర్లో మూవీ చూడండి. Yeah, thank you so much. And మళ్ళీ సక్సెస్ మీట్ రోజు కలుద్దాము.
So thank you so much.
Naveen Chandra గారి గురించి మర్చిపోయాను, షో అయిపోయాక.
Naveen గారు లాస్ట్లో వస్తానని. Yeah,
నవీన్ చంద్ర గారి గురించి చెప్పాలంటే మీరు అందరూ బ్రేక్ఫాస్ట్లు అన్నీ తెచ్చుకొని లోపల కూర్చోండి, కెమెరాలు అలా వదిలేసి. Because our association, I have known him for a while. Especially Naveen Chandra గారు పొలిమేర 2 చూసిన తర్వాత he personally called up and he said, "You're such a fantastic performer and I wish we work together." And I was manifesting it for a very long time. నిన్న కూడా నవీన్ చంద్ర గారికి చెప్తా ఉన్నాను, నేను పెద్ద ఎన్టీఆర్ ఫ్యాన్ అండి, వెంకటేష్ గారికి ఎన్టీఆర్ గారికి పెద్ద ఫ్యాన్ని. అరవింద సమేత ఆయన ఫ్యాన్గా వెళ్ళి మీ ఫ్యాన్గా బయటకు వచ్చాను. That performance blew my mind. ఆయన ఫిలిమ్స్ అన్నీ ఒక ఎత్తు, for some reason that one performance stuck with me and నా మైండ్లో ఎప్పుడు he's a great actor, fantastic performer అని ఉండేది. సో అలాంటి మనిషితో కలిపి వర్క్ చేస్తూ ఉన్నాం 1 month continuously, story discuss చేసుకుంటా, సీన్స్ డిస్కస్ చేసుకుంటా. And personally he's a very sweet person. నేను ఫస్ట్ అనుకున్నా మూవీలో రోల్స్ లాగా ఈయన కూడా చాలా అలాగా సీరియస్గా ఉంటారేమో అని, but he's such a sweetheart. And ఇద్దరికి నేను thanks చెప్పాలి, డైరెక్టర్ గారికి అండ్ నవీన్ గారికి. ఒక యాక్టర్కి ఆ క్రియేటివ్ ఫ్రీడమ్ ఉండాలి సెట్ మీద to explore the character, interpret the character in our own way, వాళ్ళు రాసిందే కాకుండా. అండ్ రాయడం అంటే గుర్తొచ్చింది, గవిరెడ్డి గారికి నేను thanks చెప్పడం మర్చిపోయాను. యా, సో వాళ్ళిద్దరికి నేను స్పెషల్గా నేను thanks చెప్పాలి, because they gave me my space to perform well. So yeah, he's such a sweetheart. And ఈ మూవీతో నవీన్ గారికి ఇప్పుడున్న పేరు కన్నా ఇంకా double, triple, 10 times name రావాలని, యాజ్ దాము గారు చెప్పినట్టు చాలా అండర్ రేటెడ్ యాక్టర్గా నవీన్ చంద్ర గారిని ప్రతిసారి నేను యూట్యూబ్లో రివ్యూస్ వీడియో చేసినప్పుడు చూస్తాను. అండర్ రేటెడ్ యాక్టర్, చాలా బాగా పర్ఫామ్ చేస్తారు, ఎందుకో తెలుగు ఇండస్ట్రీ గుర్తించలేదు అని. ఆడియన్స్ గుర్తిస్తే ఆటోమేటిక్గా ఇండస్ట్రీ గుర్తిస్తుందండి. That is the equation we have. So audience మీలాంటి వాళ్ళు ఓటీటీకి కాకుండా థియేటర్కి వచ్చి చూస్తే మేము ఓటీటీ స్టార్స్ నుంచి థియేటర్ స్టార్స్ అవుతాము. So yeah, thank you so much. See you all on July 4th show time. Show టైంకి వచ్చేసి షో టైం చూసేసేయండి. Thanks.
thank you Kamakshi, and wish you good luck.